కల్కి సినిమా వచ్చినప్పుడు చాలా మూవీలు ఆ సునామీకి కొట్టుకుపోయాయి. అచ్చంగా దేవర వచ్చినప్పుడు కూడా అలానే జరిగింది. పెద్ద పెద్ద హీరోల సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో కొట్టుకుపోయాయి. అలానే పుష్పరాజ్ సీన్లో ఉండగా వచ్చిన అరవై హీరోలకి అదే సీన్ రిపీట్ అయిందా? బాక్సాఫీస్ మహారాజా అనిపించుకున్న విజయ్ సేతుపతికి విడుదలైన సీక్వెల్ షాక్ ఇచ్చిందా? క్రేజీ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఉపేంద్ర యుఐ మూవీ బాక్సాఫీస్ కి పిచ్చెక్కించిందా? రంగస్థలం దేవర స్టైల్లో మాస్ మతిపోగొట్టేందుకు వచ్చిన బచ్చలమల్లి ప్రయత్నం పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టే అంటున్నారు. మొత్తంగా తెలుగు పాన్ ఇండియా మూవీలు తమిళ, హిందీ సినిమాలని కాదు, తెలుగు మూవీలను కూడా మింగేస్తున్నాయంటున్నారు. ఫైనల్ గా ఈ వారం కూడా అదే నిజమైందా? Take a look.
ఈ వారం తమిళ హీరో విజయ్ సేతుపతి విడుదలై సీక్వెల్ వచ్చింది. మరో డబ్బింగ్ మూవీ యుఐ కూడా రిలీజ్ అయింది. తెలుగు ప్రయోగం బచ్చలమల్లి కూడా రిలీజ్ అయింది. అయితే ఈ ఏడాది బిగినింగ్ నుంచి చూస్తే ప్రతి సీజన్లో తమిళ్, హిందీ, కన్నడ ప్రయోగాలకు, పాన్ ఇండియా మూవీలకు తెలుగు సినిమాలే బ్రేక్లేశాయి. రెబుల్ స్టార్ ప్రభాస్ కల్కి సినిమా వచ్చాకే శంకర్ కమల్ కాంబినేషన్లో భారతీయుడు టూ వచ్చింది. కానీ ఏమైంది? ఒకవైపు కథ వీక్గా ఉండడం, మరోవైపు కల్కి దుమ్ము దులపడంతో రెండు రోజుల్లోనే భారతీయుడు టూ దుకాణం సర్దేసింది. ఆ తర్వాత సీజన్లో దేవర మూవీ వచ్చింది. అయితే కాస్త ముందే వచ్చిన గోట్ టాక్ వీక్ అవ్వడం, దేవర దుమ్ము దులపడంతో పాన్ ఇండియా లెవెల్లో తెలుగు సినిమా కిందే తమిళ మూవీ గోట్ నలిగిపోయింది. ఆ తర్వాత వచ్చిన super star Rajinikanth movie Vettaiyan address లేకుండా పోయింది. అప్పుడే వచ్చిన అలియా భట్ సినిమా జిగ్రా కూడా అడ్రస్ లేకుండా పోయింది. ఇక ఇప్పుడు పుష్ప టూ వంతొచ్చినట్టుంది. ఎందుకంటే పుష్ప టూ మూవీ మంచి స్వింగ్లో ఉన్నప్పుడే విజయ్ సేతుపతి విడుదలై టూ వచ్చింది. ఫస్ట్ పార్ట్తో పోలిస్తే ఈ సీక్వెల్ గొప్పగా లేదన్న టాక్కి పుష్ప టూ షాక్ తోడై రెండో రోజుకే తెలుగు, హిందీ మార్కెట్లో సగం థియేటర్స్ ఎత్తేస్తున్నారట. ఇక Kannada crazy star U I movie అయితే కథ కొత్తగా పరమ చెత్తగా ఉందనే టాక్ని సొంతం చేసుకుంది. కాకపోతే ఏ ఉపేంద్ర, హెచ్ టూ ఓ, ఓంకారం లాంటి కల్ట్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి తక్కువ ప్రచారంతోనే తన మూవీకి భారీ హైప్ వచ్చింది. కానీ కంటెంట్ వీక్ అనే టాక్కి తోడు పుష్ప టూ జోరు వల్లే బన్నీ మూవీ కింద యుఐ కూడా నలిగిపోతున్నట్టే కనిపిస్తోంది. విచిత్రం ఏంటంటే తెలుగు మూవీ బచ్చలమల్లి కూడా పుష్ప టూ బాక్స్ ఆఫీస్ కిందే నలిగిపోవాల్సి వస్తోంది. రంగస్థలం రేంజ్లో వచ్చిన మూవీ అన్నారు. పుష్పరాజ్ ఎలా బన్నీ కెరీర్ మార్చిందో అల్లరి నరేష్ ఫేట్ని బచ్చలమల్లి మారుస్తుంది అనుకుంటే పుష్పరాజ్ కిందే ఈ సినిమా నలిగిపోవాల్సి వస్తోంది. మొత్తంగా కల్కి, దేవర, పుష్ప టూ మూవీల పుణ్యమాని పొరుగింటి సినిమాలే కాదు, సొంతింటి ప్రయోగాలు కూడా నలిగిపోతున్నాయి.